యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. మరి ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ మరి పిచ్చి కుక్క కరిసిందో వెర్రి కుక్క కరిసిందో మరి మతి భ్రమించి ఇంకా వాళ్ళ అధికారంలో ఉన్నారనుకోని ఇంకా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. ఈ హుజురాబాద్ నియోజకవర్గానికి చెందిన Padi Koushik Reddy గారు, మరి మీ ఆగడాలకు మీ నోటుకి అద్దు అదుపు లేకుండా పోతుంది. మరి ఇలా తెలంగాణ ఉద్యమం కోసం పోరాటం చేసిన మరి ప్రభాకర్ అన్న అన్న స్థాయి అనేది నువ్వెంత, నీ బతుకెంత? ఇదే రెండు వేల పద్దెనిమిదిలో ప్రభాకర్ అన్న ఇంటి చుట్టూ తిరిగి కాలు మొక్కి బీఫామ్ కోసం తిరిగిన చరిత్ర మర్చిపోయినావు. మాకు గుర్తున్నది, ఎందుకంటే మేము రెండు వేల పద్దెనిమిది నుంచి నీకు పనిచేసినాం కాబట్టి. మరి ఆ రోజు తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడిన వ్యక్తినే ఇయ్యాల నువ్వు కించపరిచి మా అక్కను మాటలు అంటున్నావంటే నీది ఎంత నీచపు సంస్కారం అనేది రాష్ట్రం అంతా చూస్తున్నారు. మరి ఇవాళ చూసినట్టయితే మరి ఉద్యమం కోసం పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన కాంగ్రెస్ పార్టీనే విమర్శించినావు. మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కడుపులు కొట్టి ఇదే టీఆర్ఎస్ పార్టీ దగ్గరికి పోయి వాళ్ళ కాలు మొక్కి మళ్ళీ అక్కడ బీఫామ్ తెచ్చుకోవాలని వాళ్ళతోని మాట్లాడుకొని ఇలా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కడుపులు కొట్టినావు. మా కడుపుల మీద మా మా మీద నువ్వు ఎమ్మెల్సీ పదవి తెచ్చుకున్నావు. మరి ఇంత దారుణమైన ఇంత నీచపు సంస్కృతి నీ దగ్గర పెట్టుకొని ఇవాళ ప్రభాకరణ అనే స్థాయి ఆయన కాలు గోరుకు కూడా సరిపోవు నువ్వు. అది నిన్ను హైలైట్ చేస్తే మాకు కావాల్సింది ఏం లేదు. ముఖ్యంగా నీకేమో జరిగింది, నీకేదో పిచ్చి కుక్క కరిసిందా వెర్రి కుక్క కరిసిందా అర్థమైతలేదు, కానీ నోటికి ఎంత అత్త అంతే మాట్లాడుతున్నావు. మరి ఇంకా నువ్వు అధికారంలో ఉన్నావు అనుకుంటున్నావు. నీ చరిత్ర తెరవలో ఎవరు ఒక పసి పిల్లగాన్ని అడిగినా కూడా నీ చరిత్ర చెప్తారు. మరి ఎంత దారుణంగా ఉద్యోగాలు పెట్టిస్తా అని చెప్పి ఎందరి దగ్గర డబ్బులు వసూలు చేసినావు. నీ చెంచాగిరి నీకు చెంచాగిరి చేసే నాయకులు మొత్తం భూ కబ్జాల పాలు చేస్తున్నారు జమ్మికుంటాను, వీళ్ళని పట్టుకోవు. మరి నీ దగ్గర ఉన్నోళ్ళు మొత్తం నీ తొత్తులందరూ మరి దళిత సోదరులకు నువ్వేదో మేలు చేస్తా అని మాట్లాడుతున్నావు. మరి దళితుల దగ్గర దళిత బంధు వచ్చిన నాయకులకు నీ కౌన్సిలర్లు లక్ష రెండు లక్షలు తీసుకొని వాళ్ళకు దళిత బంధు ఇప్పించారు. ఇది నీ చరిత్ర. మరి మొన్న మొన్న ktr వస్తానంటే ప్రతి షాపు పోయి పైసలు వసూలు చేసిర్రు. ఇగో ఇది నీ చరిత్ర. నీ చరిత్ర చెప్పుకుంటూ పోతే మహాభారతం అంత అవుతుంది. కానీ నీ చరిత్ర చెప్పి నిన్ను హైలైట్ చేయాల్సిన అవసరం లేదు. నీ నోరును అదుపులో పెట్టుకో. నువ్వు ఇవాళ ఎమ్మెల్యే అయినావంటే ఇవాళ నీ భార్యను నీ బిడ్డను అడ్డం పెట్టుకొని, నీ బిడ్డ నీ భార్య కొంగు చాపుకొని నా భర్తకు ఒక్క అవకాశం ఇయ్యరని ఆడబిడ్డ ఏడుస్తాందని ఇవాళ హుజురాబాద్ ప్రజానీకం అంతా ఒకటై ఇవాళ నిన్ను గెలిపించిర్రు. మరి గెలిపించినందుకు నువ్వేం చేయాలి? హుజురాబాద్ బిడ్డల కోసం నువ్వు పోరాటం చేయి, హుజురాబాద్ డబుల్ బెడ్రూమ్ల కోసం పోరాటం చేయి. అధికారంలో మేము ఉన్నాం కాబట్టి మాకు నీకు హైదరాబాద్కు సంబంధించి నిధులు ఏమన్నా ఉంటే వాటి కోసం పోరాటం చేయి. ఇవాళ నాకు నోరు ఉన్నది కదా, కేసీఆర్నికి బానిసను కదా, కేసీఆర్ ఇంట్లో పెంపుడు జంతువును కదా అని నువ్వు ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే నీ నాలుక జీవితం. ఆడబిడ్డలందరం ఇవాళ ఆడబిడ్డలను అవమానిస్తున్నావు. ఇవాళ ఒక్క తెలంగాణ రాష్ట్రమే కాదు, ప్రతి ఆడబిడ్డను నువ్వు అగౌరవంగా మాట్లాడుతున్నావు. ఒక రాష్ట్ర గవర్నర్ను కూడా, పదమ్మ పౌరురాలను కూడా నువ్వు అగౌరవంగా మాట్లాడినావు. నీకు ఆడవాళ్ళంటే లెక్కే లేదు, నీకు ఆడవాళ్ళంటే గౌరవం లేదు. అసలు మీ బీఆర్ఎస్లో ఉన్న నాయకులు మొత్తం ఆడవాళ్ళని ఎంతో హీనంగా మాట్లాడిర్రు. ఇవాళ ఆడవాళ్ళందరం తలుచుకొనే రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం, అదే బానిసలైన తెలంగాణను తీసుకొచ్చుకున్నాం. ఇవాళ ఇవాళ మీరెంత, మీ బతుకులెంత? ఇవాళ మేమే కనుక రాష్ట్రాన్ని ఇవాళ మా సోనియా గాంధీ గారే ఇయ్యకపోతే మీరందరూ ఎక్కడ ఎమ్మెల్యే లేదు, ఎక్కడ ఎంపీ లేదు, మీ నాయకుడు ఎక్కడ మా ముఖ్యమంత్రి, మీ నాయకుడు పోయి మా సోనియా గాంధీ గారు కాళ్ళు పట్టుకునే చరిత్ర మీది. ఇవాళ మమ్మల్ని మీరు మాటలు అనేది ఇంకోసారి కనుక బీఆర్ఎస్ నాయకులు అందరికీ ఖబర్దార్ చెప్తున్నాం. ఈటల రాజేందర్ని తిట్టినట్టు అనుకుంటున్నావా? ప్రభాకర్ అన్న తిట్టానంటే ఏ కుర్చీలు వేసుకొని టెంట్లు వేసుకొని కూర్చున్నావు కదా చర్చకు, నువ్వు చర్చకు రా, నేను కూర్చుంటా ఈ ఊరు ఆడబిడ్డగా. ఇదే హుజురాబాద్ చౌరస్తలా మేమందరం కుర్చీలు వేసుకుంటాం. నీ నీ దొంగ పనులు, నీ నీ అవినీతి పనులు మొత్తం నీ చిట్టాబట్ట మొత్తం బయట పెడతాం. నా మీద కౌంటర్ వేస్తారు కావచ్చు మీ వాళ్ళు, వేసుకోమని మేమేం భయపడం. ఎందుకంటే నీ అవినీతి చరిత్రను, నీ దొంగ చరిత్రను మొత్తం బయట పెడతాం. ఇవాళ నోరు ఉన్నది కదా ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నావు కౌశిక్ రెడ్డి. మా కాంగ్రెస్ పార్టీలు ఉన్న వాళ్ళందరికీ సభ్యత సంస్కారం తెలుసు. ఇదే లాంగ్వేజ్ మేము ఉపయోగిస్తే అడుగున పడి సత్తావు, గుర్తుపెట్టుకో. నీకు ఖబర్దార్ ఈ ఊరు ఆడబిడ్డగా చెప్తున్నా, ఇంకోసారి ఆడవాళ్ళను మహిళలను ఎక్కడైనా కించపరిచినట్టు మాట్లాడినావో అడ్డంగా జీవితం. ఏమనుకుంటున్నావో? ఇవాళ అధికారం లేకున్నా కూడా మేము మీ మీద కొట్లాడినాం, మీరు కొట్లాడుర్రి, అది చేత కాదు. ఇవాళ ఎవరిని పడితే వాళ్ళని మాటలు అనుకుంటా అసెంబ్లీలో నువ్వు ఎంత ఘోరంగా ప్రవర్తిస్తున్నావో చూస్తున్నాం కదా, ప్రజానీకం మొత్తం చూస్తున్నది. అసలు నీ చిన్న పిల్లగానివా, పెద్ద ఆరు అడుగులు పెరిగినావు, ఆవగింజ అంతా కూడా బ్రెయిన్ లేదు నీకు. నిజం చెప్తున్నా, నీకు నీకు అవగాహనే లేదు. అసలు నీకు రాజకీయంలోకి ఎందుకు వచ్చినావో నాకు అర్థమైతలేదు. అసలు ఎట్లా చేయాలి, ఒక ఎమ్మెల్యేగా బాధ్యతలు, ఎమ్మెల్సీగా బాధ్యతలు ఉన్నప్పుడు నీ బాధ్యత ఏందో నీకు తెలుసా? చరిత్ర చదువుకో, చరిత్ర నేర్చుకో, యూట్యూబ్లలో కొట్టి చూసుకో, నా బాధ్యత ఏంది, నేను చేసే పని ఏంది అని. అందరి మీదకి ఎవరి మీదకి పడితే వాళ్ళ మీదకి మాట్లాడితే నేనేదో పెద్ద లీడర్నే. మొన్న బాల్క సుమన్ సంగతి చూసినావు కదా, నీకు కూడా ఇదే భరతం పడతాం, గుర్తుపెట్టుకో. హుజురాబాద్లో తిరుగుతావా, మంచిగా సంస్కారంగా ఉండు, లేకుంటే మాత్రం నువ్వు ఇదే పోకట్లు పోయినావు అనుకో, నీ పదవికి కూడా మేము ఎసరు పెడతాం, గుర్తుపెట్టుకో.